Hi viewers, welcome to Bhaskar's area. AP mega DSC 2025కు సంబంధించి నియామక ప్రక్రియ సెప్టెంబర్ 25వ తేదీతో పూర్తయింది. అయినప్పటికీ మెగా DSC 2025 మీద చాలా మంది అభ్యర్థులకు ఫిర్యాదులు అనేవి ఉన్నాయి. మరి ఈ ఫిర్యాదులను పరిష్కరించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఎవరైనా అభ్యర్థులు ఏపీ మెగా DSC 2025 మీద ఏవైనా సందేహాలున్నా, అనుమానాలున్నా వాటిని మీరు క్లియర్ చేసుకోవడానికి ప్రభుత్వం ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి చాలా మంది అభ్యర్థులు ఈ సమాచారాన్ని మనం ఇదివరకటి వీడియోలో మీకు తెలియజేసినప్పుడు ఏ విధంగా మేము ఫిర్యాదు చేయాలి అనే సందేహాలు అడగడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వం ఈ రోజు ఒక పత్రికా ప్రకటన విడుదల చేయడంతో పాటు దాంట్లో ఏ విధంగా మీరు మరి ఫిర్యాదు చేయవచ్చు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇచ్చారు. దాన్ని మనం ఒకసారి ఇక్కడ గమనిద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ పత్రికా ప్రకటన. మెగా DSC 2025కు సంబంధించి అభ్యర్థులకు తెలియజేయడం ఏమనగా, ప్రభుత్వం సెప్టెంబర్ 15, 2025వ తేదీన తుది ఎంపిక జాబితాలను విడుదల చేసి మెగా DSC 2025 అధికారిక వెబ్సైట్లో ఉంచడం జరిగింది. ఆ ఎంపిక జాబితాపై అభ్యర్థులకు ఎటువంటి ఫిర్యాదులు లేదా అభ్యంతరాలున్నా వాటిని పరిష్కరించేందుకు ప్రభుత్వం జిల్లా స్థాయి పోస్టుల ఎంపికకు సంబంధించి సంబంధిత జోనల్ ఆర్జేడీ మరియు ఆ జోన్లని ఇద్దరు జిల్లా విద్యాధికారులు డిఓలతో కూడిన జోనల్ కమిటీ మరియు జోన్ లేదా రాష్ట్ర స్థాయి పోస్టులకు సంబంధించి ముగ్గురు రాష్ట్ర స్థాయి అధికారులతో రాష్ట్ర స్థాయి గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీలు, అభ్యంతర పరిష్కార కమిటీలు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ జోనల్ స్థాయి మరియు రాష్ట్ర స్థాయి కమిటీలు 15 రోజుల్లో తమకు అందిన ఫిర్యాదులు లేదా అభ్యంతరాలు పరిష్కరించడం జరుగుతుంది. అభ్యర్థులు జోనల్ కమిటీ నిర్ణయంపై సంతృప్తి చెందనట్లయితే రాష్ట్ర స్థాయి కమిటీకి అప్పీల్ చేసుకోవచ్చు. కావున అభ్యర్థులు తమ అభ్యంతరాలను సమర్పించేందుకు సంబంధిత జోన్ కమిటీ లేదా రాష్ట్ర స్థాయి కమిటీని సంప్రదించవచ్చు. ఒకవేళ రాష్ట్ర స్థాయి కమిటీ తీర్పుపై కూడా అభ్యర్థి సంతృప్తి చెందనట్లయితే తుది అప్పీల్ కోసం ఫైనల్ అపిలేట్ అథారిటీ పాఠశాల విద్యా సంచాలకుల వద్ద అర్జీ చేసుకోవచ్చు. ఆ ఫిర్యాదులను లేదా అభ్యంతరాలను 30 రోజుల్లో పరిష్కరించడం జరుగుతుంది. ఫైనల్ అపిలేట్ అథారిటీ నిర్ణయం చివరి నిర్ణయంగా పరిగణించబడుతుంది. కావున మెగా DSC 2025 అభ్యర్థులు తమ ఎంపికకు సంబంధించి ఏమైనా ఫిర్యాదులు లేదా అభ్యంతరాలు ఉన్నట్లయితే 25 అక్టోబర్ 2025 లోపు సంబంధిత జోన్ లేదా రాష్ట్ర స్థాయి గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీలకు సంప్రదించవచ్చు. 25 అక్టోబర్ 2025 లోపు వచ్చిన ఫిర్యాదులను, అభ్యంతరాలను మాత్రమే పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చిన ఫిర్యాదులను, అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకొనబడవు అంటూ పేర్కొనడం జరిగింది. కాబట్టి అక్టోబర్ 25 అనేది ఫిర్యాదులు చేయడానికి చివరి తేదీ. అంటే దాదాపు ఒక నెల రోజుల సమయం అనేది అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. మరి మీరు చేసే ఫిర్యాదు రాష్ట్ర స్థాయిదా లేదా జోనల్ స్థాయిదా అనే దాన్ని బట్టి మీరు ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. ఆ ఫిర్యాదును మొదట 15 రోజుల్లో క్లియర్ చేసి మీకు మరి సమాచారం అందిస్తారు. ఒకవేళ మీరు దాని మీద సాటిస్ఫై కాకపోతే మీరు తర్వాత రాష్ట్ర స్థాయిలో లేదా ఫైనల్ గా అపిలేట్ అథారిటీ దగ్గరైనా మీరు మరి మరోసారి అప్పీల్ చేసుకోవచ్చు. దాన్ని మరో 30 రోజుల్లో అంటే 15 + 15 రోజుల్లో క్లియర్ చేయడం జరుగుతుంది. మరి ఫైనల్ గా ఇచ్చినటువంటి అపిలేట్ అథారిటీ ఇచ్చినటువంటి నిర్ణయమే ఫైనల్ గా మరి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది అంటూ కూడా ఇందులో క్లియర్ గా మరి మెన్షన్ చేశారు. మరి ఫిర్యాదులు ఏ విధంగా సమర్పించాలి అనే విధానం కూడా ఇందులో క్లియర్ గా ఉంది. అభ్యర్థులు తమ ఫిర్యాదులు లేదా అభ్యంతరాల ప్రింటెడ్ హార్డ్ కాపీను సంబంధిత కమిటీకి పంపించాలి. అదే ఫిర్యాదులు లేదా అభ్యంతరాలను ఈమెయిల్ ద్వారా సంబంధిత కమిటీకి పంపించవలసి ఉంటుంది. కాబట్టి ఏదైతే వారు ఫిర్యాదు చేయాలనుకుంటున్నారో దాని సాఫ్ట్ కాపీ అలాగే హార్డ్ కాపీ. సాఫ్ట్ కాపీ అంటే మరి ఈమెయిల్ ద్వారా పంపాలి, అలాగే అదే కాపీని హార్డ్ కాపీ అంటే ప్రింట్అవుట్ కూడా ఇవ్వాలి. మరి సాఫ్ట్ కాపీ మీరు ఎక్కడ పంపించాలంటే జోనల్ స్థాయి కమిటీలు, జోనల్ లెవెల్ కమిటీకి సంబంధించిన ఫిర్యాదు అయితే ఇక్కడ మీకు 4 ఈమెయిల్ అడ్రసెస్ ఇచ్చారు. mdscgrievances.z1@apschooledu.in అని, జోన్ 1 అయితే Z1 at అని, జోన్ 2 అయితే Z2, zone 3 అయితే Z3, zone 4 అయితే Z4 అంటూ జోనల్ స్థాయికి సంబంధించి మొత్తం 4 ఈమెయిల్ అడ్రస్లు ఇచ్చారు. ఇక రాష్ట్ర స్థాయి కమిటీకి సంబంధించి అయితే mdscgrievances.state@apschooledu.in అనే వెబ్సైట్ ఇచ్చారు. ఇక తుది అప్పీల్ కోసం mdscappelateauthority@apschooledu.in అంటూ ఈ మెయిల్ అడ్రసెస్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి ఈ అడ్రసెస్ కు మీరు ఫిర్యాదులు అనేవి చేయవచ్చు అంటూ మనకు M Venkatakrishna Reddy convener mega DSC వారు ఈ సమాచారాన్ని మీకు అందించడం జరిగింది. కాబట్టి మీరు చేసే ఫిర్యాదును బట్టి ఇక్కడ మీరు ఫిర్యాదు అనేది పంపించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఫిర్యాదును మీరు సాఫ్ట్ కాపీ అలాగే హార్డ్ కాపీలో పంపించాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఏపీ మెగా DSC 2025కు సంబంధించి అభ్యర్థులకు ఇంకా ఏవైనా అనుమానాలు లేదా ఫిర్యాదులు అభ్యంతరాలుంటే పంపించడానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు DSCకి సంబంధించిన అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.